ఇప్పుడు శ్రీ రామరక్షా స్తోత్రంలోని పదిహేను పదహారు శ్లోకాలు. ఆదిష్టవాన్ యథా స్వప్నే rama రక్షామి మాం హరః తథా లిఖితవాన్ ప్రాతః ప్రబుద్ధో బుధకౌశికః. ఆరామః కల్పవృక్షాణాం విరామః సకలాపదాం అభిరామస్త్రిలోకానాం రామః శ్రీమాన్ సనః ప్రభుః. ఆదిష్టవాన్ యథా స్వప్నే ఆదిష్టవాన్ యథా స్వప్నే ఆదిష్టవాన్ యథా స్వప్నే rama రక్షామి మాం హరః rama రక్షామి మాం హరః rama రక్షామి మాం హరః తథా లిఖితవాన్ ప్రాతః తథా లిఖితవాన్ ప్రాతః తథా లిఖితవాన్ ప్రాతః ప్రబుద్ధో బుధకౌశికః ప్రబుద్ధో బుధకౌశికః ప్రబుద్ధో బుధకౌశికః. ఆరామః కల్పవృక్షాణాం ఆరామః కల్పవృక్షాణాం ఆరామః కల్పవృక్షాణాం విరామః సకలాపదాం విరామః సకలాపదాం విరామః సకలాపదాం. అభిరామస్త్రిలోకానాం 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 రామః శ్రీమాన్ సనః ప్రభుః రామః శ్రీమాన్ సనః ప్రభుః రామః శ్రీమాన్ సనః ప్రభుః.